మరి సైనికులందరూ కూడా మరి కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది సన్మాన కార్యక్రమానికి. అందరూ కూడా కుర్చీల్లో ఆశ
భారత్ మాతా కీ వందే వందే మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం మాతరం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. జోహార్ అమర వీరులకు. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా Denduluru లో చేయడం జరిగింది. ఇవాళ మీరు చూస్తే మన కాశ్మీర్లో జరిగిన ఘటన, ఆ ఘటనలో ఒకరు వాళ్ళ ఫాదర్ నుంచి కోల్పోయారు, ఒక కొంతమంది వాళ్ళ హస్బెండ్ను కోల్పోయారు. ఇది ప్రతి టైం మన దేశం మీద ఈ అటాక్ అనేది రెగ్యులర్గా జరుగుతుంది. మీరు చూస్తే అప్పుల్లో బాంబేలో అయినా కానివ్వండి, అలాగే హైదరాబాద్లో అయినా కానివ్వండి, మన ఒకసారి ఫ్లైట్ హైజాక్ అయినా కానివ్వండి, ఇలా ఇలా అది ఎప్పుడు కూడా కంటిన్యూస్గా ఉండడం వల్ల ఈసారి అందరం కూడా చాలా ఇబ్బంది గురి అయ్యాము. చాలా బాధ పెట్టింది కాశ్మీర్ సంఘటన. అదే రకంగా ప్రైమ్ మినిస్టర్ గారు ఇవాళ తీసుకున్న నిర్ణయం, పాకిస్తాన్ మీద అటాక్ చేయాలని తీసుకున్న నిర్ణయం మేము అందరం స్వాగతించాము. ఇవాళ సింధూర్ అనే ప్రోగ్రాం తీసుకుంది ముందుకెళ్లారు. దాంట్లో తొమ్మిది ప్లేసెస్లో అటాక్ చేయడం జరిగింది. దాంట్లో మన చాలా వరకు మన సోల్జర్స్ అందరు కూడా అక్కడ ఉండి వాళ్ళ ఫ్యామిలీలన్నీ వదిలేసి మన బార్డర్ని ఎప్పుడు కూడా కాపాడుకుంటా ఉన్నారు. ఇవాళ కూడా యుద్ధం వచ్చిందని తక్షణం అందరు కూడా రెడీగా ఉండి విత్ ఇన్ మూడు రోజుల్లో డిసిషన్ తీసుకున్న మూడు నాలుగు రోజుల్లోనే యుద్ధం చేసే పరిస్థితి మన దేశంలో ఉంది. ఇవాళ ప్రపంచము దేశంలో దేశంలో కాకుండా వరల్డ్లో అంతా కూడా మనం మన స్ట్రెంగ్త్ ఏందో తెలిసింది అందరికీ. ఇవాళ అటాక్ చేసినట్టు కూడా అన్ని టెర్రరిస్ట్ దగ్గర అటాక్ చేశారు. ఎవరిని నా కార్మ కామన్ పీపుల్ ఆఫ్ పాకిస్తాన్ ఎక్కడ కూడా మనం ఇబ్బంది పెట్టలేదు. ఇవాళ మన సోల్జర్స్ ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా మనము మన దేశాన్ని కాపాడుకోగలం. అదే రకంగా ఇవాళ ఎక్స్ మ్యాన్ సోల్జర్స్ కూడా మన మన Denduluru కాన్స్టిట్యున్సీ వాళ్ళు అభి మనం అందరం కూడా కంగ్రాచులేషన్ చేసుకున్నాం. వాళ్ళు కూడా ఇవాళ కూడా ఇవాళ కూడా వాళ్ళని వదిలితే మన దేశం కోసం కాపాడడానికి కూడా ముందు ఉన్నట్లు కూడా వాళ్ళు ఇవాళ మాట్లాడడం జరిగింది. ఇవాళ వాళ్ళందరికీ ఉండే దేశభక్తితో ఇవాళ మేమందరం కూడా వాళ్ళందరికీ సపోర్ట్ ఉన్నామని ఇవాళ తెలపడం జరిగింది. ఇవాళ మురళి గారు చనిపోయారు మన రాష్ట్రం నుంచి, ఆయనకు కూడా మేము అందరు సంతా సంతాపాన్ని తెలుపుకుంటున్నాం. ఎందుకంటే దేశం కోసం వాళ్ళు ప్రాణాలు వదిలేస్తారు. మన మనం అందరు ఉన్నారు కాబట్టి మనం అందరము చాలా సంతోషంగా మన ఇళ్లలో ఉంటున్నాం. వాళ్ళేమో బార్డర్లో కాపాడుకుని వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.